Students, this is Vijay Kumar. Welcome back to Sr Maths Tutorials. First of all, please like, share, subscribe our channel. Now today we concept is a discussion about basic math number ten, prime numbers, composite numbers, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు. దీనిపైన ఉన్నటువంటి సింపుల్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. తర్వాత దానిపైన ప్రాబ్లమ్స్ కానీ దానిపైన డీప్ ఇన్ఫర్మేషన్ కానీ చెప్పవచ్చు. ఫస్ట్ మనకి ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు తెలియకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ ప్రధాన సంఖ్యలకు సంయుక్త సంఖ్యలకు సంబంధించిన డీప్ ఇన్ఫర్మేషన్ తో పాటు వాటికి మధ్య సంబంధాలు, ఎలాంటి నంబర్స్ ని ప్రైమ్ నంబర్స్, ఎలాంటి నంబర్స్ కాంపోజిట్ నంబర్స్, ఎక్కడ యూజ్ అవుతాయి, ఎంతవరకు దీని యొక్క ఎక్స్పాన్షన్ ఉంటుంది అనేది బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. First I'm going to the prime numbers. What which numbers are called prime numbers? Prime numbers అంటే ఏమి? ఇక్కడ ప్రైమ్ నంబర్స్ అంటే ఏమి? ఎలాంటి నంబర్స్ ని ప్రైమ్ నంబర్స్ అంటాం? ఓకే, మనం స్టార్ట్ చేద్దాం. ప్రైమ్ నంబర్స్ గురించి మాట్లాడుతున్నాం. జస్ట్ ప్రైమ్ నంబర్స్, కాంపోజిట్ కొద్ది పక్కన పెట్టండి. Yes, I'm going to the prime numbers. ప్రధాన సంఖ్యలు, కాన్సెప్ట్ is ప్రధాన సంఖ్యలు. ప్రధాన సంఖ్యలు, ప్రధాన మంత్రి అనేది ఉంది, ముఖ్య మంత్రి, ప్రధాన మంత్రి అంటే మినిస్టర్స్లలో prime minister is the one unique person. ఇప్పుడు కూడా నంబర్స్ లో జనరల్ నంబర్స్ చాలా ఉంటాయి, కానీ prime number is the unique concepts. ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ వర్షన్ తోటి ఫామ్ అయి ఉంటాయి. ఒక్కసారి దాని గురించి డిస్కషన్ చేద్దాం. Now this prime numbers totally concept is dependent on the factors. ఈ కాన్సెప్ట్ మొత్తం కూడా కారణాంకాలు అనే చాప్టర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. కారణాంకాలు గురించి మనం ఇంతకుముందు ప్రీవియస్ బేసిక్ లోనే డిస్కషన్ చేయడం జరిగింది. ఒకవేళ ఈ కాన్సెప్ట్ వినేటప్పుడు మీరు ఇది అర్థం కావడానికి బేసిక్ బిఫోర్ దీని బేసిక్ ఏముంది చెప్పండి, టెన్ ఉంది, నైన్, బేసిక్ నంబర్ నైన్ మీరు పర్ఫెక్ట్ గా విని ఇక్కడికి వస్తే దీని యొక్క డెఫినేషన్ చాలా ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఎగ్జాంపుల్స్ నుంచి వెళ్తాను. ఎగ్జాంపుల్స్ మీకు అర్థమైతే డెఫినేషన్ చాలా ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఫ్యాక్టర్స్ అనే కాన్సెప్ట్ పైన వెళ్తున్నాను. Factors one two three four five, next six seven eight nine ten. Basic number nine మీకు తెలుసు కాబట్టి నేను దాని గురించి మాట్లాడుతున్నా. One factor, one factors, one one అనే నెంబర్ ఏ టేబుల్ వస్తుంది అంటే వన్ టేబుల్ వస్తుంది. వన్ కాకుండా ఇంక ఏం టేబుల్ రావు రావు రావు. ఓకే, నెక్స్ట్ టూ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడదాం. టూ యొక్క ఫ్యాక్టర్స్ వన్ టేబుల్, త్రీ యొక్క ఫ్యాక్టర్ వన్ టేబుల్, త్రీ యొక్క ఫ్యాక్టర్ వన్ టేబుల్, ఫోర్ ఫ్యాక్టర్లో first one is one table, five factors లో వన్ టేబుల్లో వచ్చేస్తుంది. సిక్స్ అనే నంబరు వన్ టేబుల్ వస్తుంది, సెవెన్ అనే నంబర్ వన్ టేబుల్లో వస్తుంది, ఎయిట్ అనే నంబర్ వన్ టేబుల్లో వస్తుంది, నైన్ ఫ్యాక్టర్లో నైన్ అనే నంబర్ వన్ టేబుల్ వస్తుంది. Each and every number one టేబుల్లో రావడం పక్కా. Each and every number one table లో రావడం పక్కా. ఎస్ are no students? ఇది ఫ్యాక్టర్స్లో మనం డిస్కషన్ చేసినాం. మీకు బ్రీఫ్గా అర్థం కావడానికి ఈ స్ట్రక్చర్ యూస్ చేస్తున్నా చూడండి. నెక్స్ట్ కాన్సెప్ట్ చూడండి. నెక్స్ట్ కాన్సెప్ట్ నేను బ్యాక్ నుంచి వచ్చేస్తున్నా. ఈ వన్ అనేది స్మాలెస్ట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఇంకో చిన్న కాన్సెప్ట్ వచ్చింది చూడండి. Each and every number having some factors are there. Those factors smallest factor is one. ఖచ్చితంగా చిన్న ఫ్యాక్టర్ అనేది వన్ మాత్రమే ఉంటది, వేరేది ఉండదు. వన్ కంటే తక్కువ ఉండదు, ఇంకా అంతే. వన్ అనేది స్మాలెస్ట్ ఫ్యాక్టర్. ఒక నంబర్కి ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఆ ఫ్యాక్టర్స్లో చిన్నది ఖచ్చితంగా వన్ మాత్రమే ఉంటది, వన్ కంటే తక్కువ ఉండదు, ఉండదు, ఉండదు. This is very important concept. So each and every number having now one is a factor. This is fix. Next factor, very most important, that factor is itself. Itself అంటే నువ్వు ఇచ్చిన క్వశ్చన్ని ఆ క్వశ్చన్లో ఉన్న నంబరే ఆ నంబర్లో ఆ నంబర్ ఆ నంబర్ టేబుల్లోనే వస్తది అని చెప్పడం. వన్స్ అగైన్ చెప్పండి సార్, సింపుల్. నేను బోర్డ్ పైన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. టెన్ అనే నంబర్ ఉంది, టెన్ ఫ్యాక్టర్ అవుతుంది. టెన్ అనే నంబర్కి టెన్ ఫ్యాక్టర్, నైన్ అనే నంబర్కి నైన్ ఫ్యాక్టర్, ఎయిట్ అనే నంబర్కి ఎయిట్ ఫ్యాక్టర్, సెవెన్ అనే నంబర్కి seven factor. Itself factor అనడం ఇదే. It self factor అంటే ఇదే, ఇదే, ఇదే. Each and every number comes in itself table అంటే మీనింగ్ ఇదే. సార్ ఇక్కడ రాయలేదు సార్, ఇక్కడ ఇదే రాస్తే వన్ అవుతుంది, ఆల్రెడీ వన్ రాసినాం కదా, అందుకే దాన్ని లివ్ it, వదిలిపెట్టడం జరిగింది. అక్కడ వరకు స్టాప్ అయింది. ఇప్పుడు చెప్పండి, రెండు కాన్సెప్ట్స్ నేను చేసినాను. ఒకటి బ్లాక్ లెటర్లో లైన్స్, ఇంకోటి రెడ్ కలర్లో లైన్స్. బ్లాక్ లెటర్లో లైన్స్ ఫామ్ చేసి అక్కడ ఖచ్చితంగా ప్రతి దానికి one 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 ఇచ్చిన, because of each and every number having one is a factor. ఖచ్చితంగా ప్రతి నంబర్కి వన్ అనేది ఫ్యాక్టర్ అవుతుంది, పక్కా ఉంటది, పక్కా ఉంటది, పక్కా ఉంటది. వన్ అనేది వదిలిపెట్టే ప్రసక్తి లేదు. Because of each and every number comes in one table. ప్రతి సంఖ్య ఒకటి అనే టేబుల్లో ఖచ్చితంగా వస్తది అని ప్రూఫ్ ఇది. నెక్స్ట్ ఎవరు వస్తారు అంటే ఇచ్చిన సంఖ్యకు అదే సంఖ్య కూడా ఖచ్చితంగా కారణాంకం అవుతుంది. Each and every number comes in itself table. ప్రతి సంఖ్య అదే టేబుల్ రావడం. అందుకే నేను రెడ్ మార్క్స్ తోటి టెన్ ఉంటే ten, nine nine, eight eight, seven seven, six six, five five, four four, three three, two two ఇది వరకు స్టాప్ చేసిన. వన్ యూస్ చేయలేదు, మీకు అర్థమైంది ఇంత ముందే. వన్ అనేది మళ్ళీ రాస్తే వన్ మళ్ళీ ఆల్రెడీ రాసినాం కాబట్టి తీసేసిన.
సార్ ఇప్పుడు మన కాన్సెప్ట్ ఏమని అంటే ఇవి రెండు మాత్రమే ఉంటాయా, మిగిలినవి ఏమైనా ఉండవా అంటే కొన్ని ప్రాబ్లమ్స్కి కొన్ని వాల్యూస్కి ఈ టూ కంటే ఎక్కువ వస్తాయి, ఈ టూతోనే క్లోజ్ అవుతాయి. ఇంకో కాన్సెప్ట్ వచ్చేసి వన్ మాత్రం చూడండి చాలా డెడికేట్ అయిపోయింది. వన్కి పట్టించుకునే నాదుడే లేడు. వన్ అనే నంబర్ వన్ టేబుల్ మాత్రమే వచ్చింది. It self table తీసుకుంటే మళ్ళీ అదే వన్ తీసుకోవాలి. అదే నేను ఆల్రెడీ ఇచ్చినా కదా వన్ టేబుల్ మళ్ళీ ఎందుకు రాస్తావు అని చెప్తుంది. ఇంకో రెడ్ లైన్ తోటి చేస్తే వన్ టేబుల్ వస్తుంది. ఇది ఆల్రెడీ చెప్పినా కదా వన్ టేబుల్ వస్తుంది అని, అందుకే నేను ఇంకోటి రాయట్లేదు. So one is most important, దాని గురించి తర్వాత డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు అయితే చూడండి each and every number except one, one one ఒక్కటి పక్కన పెట్టండి, కొద్దిగా దాన్ని హైలైట్ చేద్దాం. ఎస్, ఈ వన్ అనే కాన్సెప్ట్ కొద్దిగా పక్కన పెట్టేద్దాం. ఈ వన్ మిగిలినవన్నీ చూడండి. వన్ ఎందుకో తర్వాత స్పెషల్ గా చెప్దాం దాన్ని. Yes, now each and every number having two two factors. One is one, another is itself. Now my concept is, మరి ప్రతి సంఖ్యకు రెండే కారణాంకాలు ఉన్నాయా? Each and every number having just only two factors, మిగిలిన ఫ్యాక్టర్స్ లేవా? ఒకసారి ఆలోచిద్దాం. మనకి టేబుల్స్ టెన్ వరకు టేబుల్స్ వస్తే కూడా చాలు. చూడండి, టూ అనే number one table two table తప్ప వేరే ఏం రావు. Yes or no? Yes. Three అనే number one and three table తప్ప ఎవరు ఏ టేబుల్ రాదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, నా tables one to ten tables ముందర పెట్టుకొని చూడండి. త్రీ అనే number one table three table కాకుండా ఎక్కడైనా వచ్చిందా? వస్తే మళ్ళీ కామెంట్ చేయండి. ఫోర్ అనే number, just wait, yes, come to the point. Three అనే నంబర్కి టూ ఫ్యాక్టర్స్ మాత్రమే ఉన్నాయి, వన్ అండ్ త్రీ. ఎక్కడైనా ఉంటే చెప్పండి. మళ్ళీ ఫోర్ అనే number one table four table వస్తాయి, ఎక్కడైనా వస్తే చెప్పండి. కానీ వస్తుంది, మీరు ఇప్పుడే చెప్పాలి. Yes, the four comes in one table, four table as well as comes in two table also, two two four. So very very important. ఏదో మతలబ్ అయింది చూడండి. ఇక్కడ వన్ పక్కన పెట్టి టూ తో స్టార్ట్ చేసినాం, టూ ఓకే అయింది, రెండు ఫ్యాక్టర్స్ ఏ ఉన్నాయని. త్రీ ఓకే అయింది, రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఫోర్ ఓకే అయిందా? ట్రై చేసినాము, టూ అనే నంబర్ దొరికింది, టూ టూ జా ఫోర్. అరే నువ్వు టూ టేబుల్ కూడా వస్తున్నావు అని. So that is very most important. I'm using the another colour. This is the one more concept, two table. The four comes in one table itself table as well as one more concept also is there, that is two table. Two four is comes in another table also is there, except this two and three. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుంటే ఇది డిఫరెంట్ గా అయిపోయింది. ఎందుకంటే చూడండి, ఈ నంబర్ కి రెండే ఫ్యాక్టర్, ఈ నంబర్ రెండే ఫ్యాక్టర్, ఈ నంబర్ కి రెండే ఫ్యాక్టర్ ఉంటాయి అని అనుకున్నాం. కానీ మళ్ళీ టూ టేబుల్ లో రావడం లేదు. టూ టేబుల్ బాగా అబ్జర్వ్ చేసి ఫోర్ అనేది దొరికింది, వన్ టేబుల్ లో ఫోర్ దొరికింది, ఫోర్ టేబుల్ లో ఫోర్ దొరికింది, టూ టేబుల్ లో కూడా ఫోర్ దొరికింది. ఈ త్రీ అనే number one table three table తప్ప ఏ టేబుల్ లో దొరకలేదు. ఈ టూ అనే number one table two table తప్ప ఏ టేబుల్ లో దొరకలేదు. This is a concept oriented. I'm now I'm going to the five table. ఆ ఫైవ్ అనే నంబర్ ఏ టేబుల్ వచ్చింది? వన్ టేబుల్ వచ్చింది, ఫైవ్ టేబుల్ వచ్చింది. ఏమైనా దొరుకుతాయంటే ఎక్కడ దొరకవు. No comes in five except one and five table.
వన్ అనే టేబుల్లో ఫైవ్ అనే టేబుల్ కాకుండా ఏ టేబుల్ మీరు వెతికినా కూడా ఫైవ్ అనేది ఖచ్చితంగా రాదు, రాదు, రాదు. Okay, so this is two factors only. Now what you say about six? ఈ సిక్స్ బాగా అబ్జర్వ్ చేయండి. వన్ టేబుల్ సిక్స్ టేబుల్ కాకుండా ఏమైనా వస్తాయా? మీరు బుక్ ముందర పెట్టుకుంటే తెలుసు, చిన్న కాన్సెప్ట్ కాబట్టి టూ టేబుల్ వస్తుంది, త్రీ టేబుల్ కూడా వస్తుంది, ఫోర్ టేబుల్ రాదు, ఫైవ్ టేబుల్ రాదు. ఎస్, మళ్ళీ ఒకసారి చూడండి దీన్ని. ఈ టేబుల్స్ అనేవి ఎక్కడెక్కడ వస్తున్నాయి? టూ టేబుల్ వస్తుంది, త్రీ టేబుల్ వస్తుంది, టూ త్రీ జా త్రీ టూ జా, టూ త్రీ జా త్రీ టూ జా. ఎస్, నా సెవెన్ అనే టేబుల్ ఇంకేమైనా వస్తాయంటే చూడండి, ఫోర్ టేబుల్ రాదు, సిక్స్ ఫైవ్ టేబుల్ రాదు. సరే, ఇంకా సిక్స్ కంటే ఎక్కువ చూద్దాం, అది తర్వాత మాట్లాడదాం. నేనేం చెప్తున్నా అంటే ప్రతి కాన్సెప్ట్ వినండి. చిన్న నంబర్ వన్ తో స్టార్ట్ చేసిన, పెద్ద నంబర్ ఎక్కడితో ఏం చేసినా సార్ అంటే it self చూడండి, two two three three four four five five ten ten nine nine eight eight seven seven six six. అంటే మేజర్ కాన్సెప్ట్ వచ్చేసి ఇచ్చిన నంబరే తీసుకున్నా, మైనర్ కాన్సెప్ట్ వచ్చేసి వచ్చేసి వన్ అనేది మైనర్ గా తీసుకున్నా. వన్ అండ్ it self అనేది కాన్సెప్ట్స్ మిడిల్లో మిగిలిన టర్మ్స్ రాయడానికి ప్రయత్నిస్తున్నా. రానటువంటి వాటిని వదిలిపెట్టి రిమైనింగ్ ఏమేమైతే వచ్చినాయో వాటిని మాత్రమే రీప్రజెంట్ చేయడానికి నేను ఆ బయలుదేరిన. ఇక్కడ చూడండి, సెవెన్ అనే నంబర్కి ఏ టేబుల్ వస్తుంది అంటే వన్ టేబుల్ వస్తుంది, సెవెన్ టేబుల్ వస్తుంది, ఏ టేబుల్ రావని నాకు తెలుసు. మళ్ళీ మీకు తెలుసా? ఒకవేళ వస్తే నాకు చెప్పండి, ఇక్కడ కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఎయిట్ అనే నంబర్ ఏ టేబుల్ వస్తుందో ఒకసారి చూద్దాం. ఎయిట్ అనే నంబరు టూ ఫోర్ జా ఎయిట్, ఫోర్ టూ జా ఎయిట్. చూడండి, టూ వన్ ఎయిట్ అనే number one table eight table తో పాటుగా టూ టేబుల్ వస్తుంది, టూ ఫోర్ జా ఎయిట్, ఫోర్ టేబుల్ వస్తుంది, ఫోర్ టూ జా eight, three table, five table, six table, seven table రావు ఎయిట్ అనేది. నెక్స్ట్ నైన్ గురించి మాట్లాడండి. నైన్ అనే నంబరు వన్ నైన్ తో పాటుగా త్రీ టేబుల్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? త్రీ త్రీ జా నైన్. ఇంకో టేబుల్ వస్తుందా? రాదు. So this is the concept of the factors. మరి టెన్ లాస్ట్ నంబర్ చెప్పండి. ఈ నంబర్ అనేది వన్ అండ్ టెన్ బిట్వీన్ లో two table and five table వస్తాయి. సార్ ప్రైమ్ నంబర్ చెప్పండి, ఇవన్నీ ఫ్యాక్టర్స్ చెప్పినావు కదా సార్ అంటే ప్రైమ్ నంబర్స్ క్లియర్ అయిపోయింది, దీంట్లోనే ప్రైమ్ నంబర్స్ ఉంది, జస్ట్ వన్ స్టేట్మెంట్. సార్ మళ్ళీ ప్రధాన సంఖ్యలు ప్రైమ్ నంబర్స్ తో పాటుగా మనకి కాంపోజిట్ నంబర్స్ ఉన్నాయి, మీరు ఏమో అన్ని ఇవి చెప్పుకుంటూ కూర్చున్నారు. Yes, this is the basic concept. ఇది వస్తే అది వస్తుందని చెప్పినాం, మనం రెండు నిమిషాల్లో క్లోజ్ చేసుకోవచ్చు కాన్సెప్ట్ ని. రెండు నిమిషాల్లో ప్రైమ్ నంబర్ కు ఒక నిమిషం, కాంపోజిట్ నంబర్ కు ఒక నిమిషం. చూడండి, statement number one, which numbers having just two factors, those factors are prime numbers. Which numbers having more than two factors, that is composite number. రెండు నిమిషాలు అని చెప్పి రెండు ఇరవై సెకండ్లోనే అయిపోవడం జరిగింది. చూడండి, బేసిక్ కాన్సెప్ట్ అంటే మనం ఏమైనా చెప్పొచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అర్థం కాకుండా పోవచ్చు, మళ్ళీ ఒకసారి వినండి. Which a number having just two factors, ఏ సంఖ్యకైతే రెండే రెండు కారణాంకాలు, రెండే రెండు ఉన్నాయి అనుకోండి ఈ కారణాంకాలు ఫ్యాక్టర్స్, ఆ నంబర్స్ కి పేరు ఇచ్చేసేయండి ప్రైమ్ నంబర్స్ అని. So I'm taking those numbers are very very important, listen carefully.
టూకి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయమ్మా? టూ ఉన్నాయి. So two is a two is a prime number. Three is how many factors? Two factors. That is also a prime number. Four చూడండి ఒకసారి, one two four, more than two factors. ఒక సంఖ్యకు రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే అది ప్రధాన సంఖ్య కాదు. మరి ఏం సంఖ్య? ప్రధాన సంఖ్య కాని వాటిని కాంపోజిట్ నంబర్స్ అంటాం. So it is a composite number. దాని తర్వాత మాట్లాడదాం. Five which is a fact, which is a number, prime number or composite number? Prime number, because of five having just two factors. What to say about six? Not prime, that is a composite. Seven prime, because of seven having two factors is also a prime number. P తో డినోట్ చేస్తున్నాం. ఎయిట్ కాంపోజిట్, నైన్ ప్రైమ్ కాదు, టెన్ ప్రైమ్ కాదు, కాంపోజిట్. ప్రైమ్ కాని వాటిని కాంపోజిట్ అంటాం, కాంపోజిట్ కాని వాటిని ప్రైమ్ అంటాం. Are understood? Composite అంటే డెఫినేషన్ ఏం చెప్పారు సార్? ప్రధాన సంఖ్యలన్నీ ప్రధాన సంఖ్యలు కాని వాటిని సంయుక్త సంఖ్యలు, ఆ సంయుక్త సంఖ్యలు అంటాం. సంయుక్త సంఖ్యలు కాని వాటిని ప్రధాన సంఖ్యలు అంటాం. Which number is not a prime, that is composite. Which number not composite number, that is prime number. Are understood students? Now in this case very important, బాగా వినాలా. రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి ప్రైమ్, రెండు ఫ్యాక్టర్స్ ప్రైమ్, రెండు కంటే ఎక్కువ ఉన్నాయి composite. Composite, I'm using another color. This is composite. C for composite. This is composite number, composite number, composite number, composite number. A number having more than two factors. ఒక సంఖ్యకు రెండు కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటే ఆ సంఖ్యలను మనము సంయుక్త సంఖ్యలు, కాంపోజిట్ నంబర్స్ అంటాము. కాంపోజిట్ నంబర్ అని వచ్చిందంటే వాటికి ఖచ్చితంగా రెండు కంటే ఎక్కువ ఉండాల్సిందే. మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు, మొత్తానికి రెండు కంటే ఎక్కువ ఉండాల్సిందే. అదే కాంపోజిట్ నంబర్ అంటాం. దాని పేరు సంయుక్త సంఖ్యలు. This is the most important concept, basic number ten. మరి ఈ దాని గురించి మాట్లాడలేదు సార్ అంటే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏం మాట్లాడదాం దీని గురించి మీరే చెప్పండి. One is not one is not prime, one is not composite. అర్థమైంది అనుకుంటా. చాలా చిన్న విషయం కదా. ఒకటి అనేది ప్రధాన సంఖ్య కాదు, ఒకటి అనేది సంయుక్త సంఖ్య కాదు. ఎందుకు సార్? Brief information. ప్రధాన సంఖ్య కావాలంటే, ప్రైమ్ నంబర్ కావాలంటే ఒక నంబర్కి ఖచ్చితంగా రెండు ఫ్యాక్టర్స్ అయి ఉండాలి. రెండు చూపి. So one having only one factor. రెండు అయితే నేను చూపించలేను సార్, ఓకే వదిలిపెట్టేసి ప్రైమ్ నంబర్ వదిలిపెట్టేసి, అది రాంగ్ అని తెలిసిపోయింది ఇప్పుడు. ఎస్ సరే, మళ్ళీ దీని గురించి చెప్పండి సార్, not composite. అరే ప్రైమ్ నంబర్ అంటేనే రెండు ఫ్యాక్టర్ కావాలి, కాంపోజిట్ నెంబర్ అంటే రెండు కంటే ఎక్కువ కావాలి కదా. రెండు కంటే ఎక్కువ చూపి సార్, ఇంతకుముందే చెప్పినాను కదా సార్, రెండే లేవులా సార్ అంటే మనం మనం మీరే చెప్తున్నారు కదా. సో కాంపోజిట్ నంబర్ కాన్సెప్ట్ కూడా ఫెయిల్ అవుతుంది because of one having just one factor.
Not more than one. Two ఉండదు, త్రీ ఉండవు, టూ కంటే ఎక్కువ ఉండదు. So one having just one factor, so it is not a prime number, it is not a composite number. Finally statement is one is neither prime nor composite. ప్రధాన సంయుక్త సంఖ్య కానటువంటి సహజ సంఖ్య. Which one of the concept natural number is said to neither prime nor composite? That is one one one. అర్థమైంది అనుకుంటా. ఈ క్లాస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ సెషన్ మనకి క్లాస్ బేసిక్ నంబర్ లెవెన్ గురించి డిస్కషన్ చేయడానికి ట్రై చేయండి. ఆ కాన్సెప్ట్ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. మీరు రెగ్యులర్గా క్లాస్ వింటూ ఉంటారని ఆశిస్తూ thank you very much. Take care, bye.